సో మీరు గతంలో కూడా మాకు weight loss అవడానికి చాలా చెప్పారు. ఇప్పుడు వెయిట్ గెయిన్ అవ్వాలంటే ఎలాంటి క్యాలరీస్ తీసుకుంటే బాడీకి వెయిట్ గెయిన్ లో హెల్ప్ అవుతుందో చెప్తారా?
సి క్యాలరీస్ జనరల్గా వెయిట్ గెయిన్ అవటానికి ఫస్ట్ టూ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి జెనెటిక్ ఫ్యాక్టర్, ఇంకొకటి life style. For example genetic ఫ్యాక్టర్స్లో చాలా మందికి మేము చూసేది ఏంటంటే మదర్ ఫాదర్ యొక్క యావరేజ్ హైట్ చూస్తాము, వాళ్ళ యావరేజ్ వెయిట్ చూస్తాము, వాళ్ళ జెనెటిక్ ఫ్యాక్టర్స్ కూడా కన్సిడర్ చేస్తాము. ఇప్పుడు వాళ్ళ మదర్ ఫాదర్ కూడా సేమ్ అలానే బక్కగా ఉండి వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ కూడా బక్కగా ఉంటే వీరి పిల్లలు కూడా పెరిగే అవకాశం ఉండకపోవచ్చు. సో చాలా మంది చాలా ప్రయత్నాలు చేసేస్తారు. మా దగ్గర చాలా కేసెస్ వచ్చారు, సార్ మేము ఇంత ఖర్చు పెట్టాం అంత ఖర్చు పెట్టాం, ఆయుర్వేద ట్రై చేసాం, ఇది ట్రై చేసాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాడీకి పెరిగే తత్వం ఉంటే కనుక పెరిగిపోవచ్చు, తత్వమే లేకపోతే అసలు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక సిల్క్ శారీ ఉంది, ఒక కాటన్ శారీ ఉంది, ఏది ఎక్కువ వాటర్ పీల్చుకుంటుంది అంటే సిల్క్ శారీ ఎందుకు పీల్చుకోదు అంటే దాన్ని పీల్చుకునే లేదు, శక్తి లేదు, అంటే దానికి ఆ ఆ కండిషన్ లేదు.
కాటన్. దానికి అది పీల్చుకునే లేదు.
అలాగే మన బాడీకి కూడా ఒక అబ్జార్ప్షన్ కెపాసిటీ ఉంటుంది, మన బాడీకి పెరిగే కెపాసిటీ ఉంటుంది, తగ్గే కెపాసిటీ ఉంటుంది. సో ఇవన్నీ జెనెటిక్స్ మాట్లాడతాం అనమాట. సో జెనెటిక్స్ పరంగా చూస్తే వీళ్ళు పెరగరు పెరుగుతారా పెరగరా అనేది చూస్తే తెలిసిపోతుంది, లేదా వాళ్ళని అడిగే క్వశ్చన్స్ అడిగితే కనుక తెలిసిపోతుంది ఓకే వీళ్ళు పెరుగుతారా లేదా అని. అలాంటి కాకుండా లైఫ్ స్టైల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, లేకపోతే ఆహారంలో లోపాల వల్ల, పౌష్టికాహార లోపాల వల్ల అండర్ వెయిట్ ఉండటం, వీళ్ళకి ఏం చేస్తాము అంటే ఒక సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి స్లోగా క్యాలరీస్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తాం. సో వెయిట్ పుట్ ఆన్ అవ్వాలి అంటే మినిమం టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ క్యాలరీస్ వరకు కన్జ్యూమ్ చేయాలి.
ఓకే.
వాళ్ళ డే స్కెడ్యూల్లో వాళ్ళు ప్రజెంట్గా ఇప్పుడు తీసుకునే క్యాలరీస్ ఏంటని జనరల్ కౌంట్ చేసుకుంటే ఒక పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల వరకు మాత్రమే ఉంటాయి. సో పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల వరకు క్యాలరీస్ తీసుకున్న ఒక సగటు మనిషి, ఒక యావరేజ్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనిషి, ఒక మేల్ కానీ ఫీమేల్ కానీ చూసుకోవాలి అంటే మళ్ళీ మేల్కి ఫీమేల్కి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఫీమేల్ అయితే మళ్ళీ వాళ్ళకి మంత్లీ మంత్లీ మెన్స్ట్రల్ సైకిల్స్ ఉంటాయి, ప్లస్ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి. వీటన్నిటిని కరెక్ట్ చేసుకుంటూ వాళ్ళని వెయిట్ పుట్ ఆన్ చేయాలి అంటే కనుక కొంచెం సూపర్వైజ్గా చేయాలి. మేల్స్కి అయితే మెన్కి అయితే కనుక అది అవసరం లేదు. వెయిట్ పుట్ ఆన్ అవ్వాలి అంటే కనుక వాళ్ళకి అవకాశం ఉంది అంటే వాళ్ళకి fat good fat inducing foods కానీ లేకపోతే ప్రోటీన్ ఇండ్యూసింగ్ ఫుడ్స్ కానీ ఇవన్నీ ఇచ్చి మనం వాళ్ళని వెయిట్ పెంచవచ్చు. అయితే మెయిన్గా ఎవరైతే జెనెటికల్ ఇష్యూ లేకుండా పౌష్టికాహార లోపాలు ఉన్న వాళ్ళని ఎలా ఇంక్రీజ్ చేస్తామంటే మంత్ బై మంత్ స్లో స్లోగా ఒక five hundred calories five hundred calories improve చేసుకుంటూ వెళ్తాం. ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు, మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు కూడా మేము పెంచుకునే వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. మేము చాలా సందర్భాలు కూడా చూసాం.
ఓకే.
సో ఇలా స్లోగా క్యాలరీస్ పెంచుకుంటే వాళ్ళు ఫస్ట్ బాడీకి అసలు వంట పడుతుందా లేదా అన్నది మేము చూస్తాం. సో కంపల్సరీగా వీక్లీ వీక్లీ అట్లీస్ట్ ఒక five hundred grams to one kilo పెరిగే అవకాశాలు ఉంటాయి.
వావ్.
ఎస్, సో వాళ్ళకి పౌష్టికాహారం ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎలాంటి ఆహారం తీసుకుంటే వాళ్ళు పెరిగే అవకాశాలు ఉన్నాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్లో ఇచ్చినప్పుడు ఎర్లీ మార్నింగ్ ఖాళీ కడుపున పరగడుపున ఎంటీ స్టొమక్లో two to three teaspoons honey cold వాటర్లో తీసుకోమని చెప్తాం.
వెయిట్ గెయిన్ అవ్వాల్సిన వాళ్ళు
వెయిట్ గెయిన్ అవ్వాల్సిన వాళ్ళు కోల్డ్ కోల్డ్ వాటర్ తీసుకోవాలి. weight loss అవ్వాల్సిన వాళ్ళు Hot water.
hot water.
So cold వాటర్లో తీసుకున్నప్పుడు వీక్లీ వీక్లీ కనుక వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వారు పెరిగితే వాళ్ళు పెరిగే అవకాశాలు ఉన్నాయని అర్థం. ఒక అంటే టెస్ట్ చేయడానికి వాళ్ళకి అసలు పెరిగే ఉందా లేదా, లేకపోతే వాళ్ళకి అసలు అవకాశం ఉందా లేదా అని మనం చెక్ చేయడానికి.
అంటే ఇది ఒక ఎగ్జాంపుల్, ఇదే టెస్ట్ చేసుకోవడానికి.
సో పెరుగుతున్నారు and at the same point of time the ఈ చిన్న డిఫరెన్స్కి వాళ్ళు కొన్ని గ్రాముల డిఫరెన్స్ వస్తే కనుక వాళ్ళు పెరిగే అవకాశం ఉందని మేము నిర్ధారించుకుంటాం. ఇది చేసి ఒక పది రోజులు పదిహేను రోజులు చేసినా కూడా వాళ్ళు వెయిట్ పెరగకపోతే మోస్ట్లీ it's genetical factor అని మేము వదిలేస్తాం. సో యాక్చువల్గా చెప్పాలి అంటే భారతదేశంలో పది మందిలో తొమ్మిది మంది ఊబకాయంతో ఉంటున్నారు, ఒకరు బక్కగా ఉంటున్నారు. ఈ తొమ్మిది మంది కలిసి బక్కగా ఉన్న వాళ్ళని మీకు హెల్త్ బాగాలేదా, లేకపోతే నీవు ఏమన్నా నీకు ఇష్యూ ఉందా, డిసీజ్ ఉందా, క్యాన్సరా అని అడుగుతున్నారే కానీ ఈ ఒక్కడు ఈ తొమ్మిది మంది మీరు ఊబ ఊబకాయం ఉందని చెప్పి అడగలేకపోతున్నారు. సో చెప్పాలి అంటే ఇండియాలో మనం మనకున్న ఆహారపు అలవాట్లు బట్టి మనం వెయిట్ చాలా ఆల్రెడీ చాలా అందరం సగటు విషయం ఓవర్ వెయిట్ ఉన్నాం. సో ఓవర్ వెయిట్ నుంచి మనం నార్మల్ వెయిట్కి రావాలి అంటే కనుక వెయిట్ తగ్గ అందరూ సగటు మనిషి ప్రతి మనిషి ఒక ఐదు నుంచి ఆరు కిలోలు మినిమం తగ్గాల్సింది యావరేజ్గా. సో అలా తగ్గితే కనుక మనం నార్మల్ వెయిట్లో ఉన్నా లేకపోతే కొంచెం అండర్ వెయిట్లో ఉన్నా కానీ పర్వాలేదు, కానీ మరీ బక్క చిక్కిపోయి అంటే మనకి యాక్టివ్ లెవెల్స్ కనుక మన ఎనర్జీ లెవెల్స్ కనుక యాక్టివ్గా లేకుండా లేకపోతే ఏమైనా డెఫిషియన్సీస్ ఏర్పడిపోయి ఐరన్ డెఫిషియన్సీస్ ఏర్పడిపోయి vitamin D three B twelve deficiencies ఏర్పడిపోతే అప్పుడు వాళ్ళని మనం రీకన్సిడర్ చేసి వాళ్ళకి మినరల్ డెఫిషియన్సీస్ విటమిన్ డెఫిషియన్సీ ఏమైనా అయితే కనుక వాటిని అలా ట్రీట్ చేసి వాళ్ళు నార్మల్ చేయాలి. కానీ లేకపోతే నార్మల్ వెయిట్ ఉండి అండర్ వెయిట్ ఉంటే కనుక వాళ్ళని అలా వదిలేస్తేనే బెటర్.